Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? టమాటా కొత్తిమీర రోటి పచ్చడి అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. టమాటా కొత్తిమీర రోటి పచ్చడి. ఈ పచ్చడికి కావాల్సినవి అండి టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అండి. ఇవన్నీ కడిగి మంచిగా కడిగి కట్ చేసి పెట్టేసుకోవాలండి. టమాటాలు అయితే హాఫ్ కేజీ అండి. నువ్వులు, ధనియాలు రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. వన్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను మెంతులు, రెండు వెల్లుల్లి గడ్డలండి. ఇవి వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. చింతపండు అయితే కొద్దిగా కడిగి పెట్టుకోవాలండి. చింతపండు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టమాటా కొత్తిమీర రోటి పచ్చడి. కరివేపాకు కూడా కడిగి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, నువ్వులు, ధనియాలు, మెంతులు వేసుకోవాలండి. వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్నైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేస్తున్నానండి. కొంచెం ఇవి ఎక్కువ కారం లేవండి పచ్చిమిరపకాయలు, అందుకే ఎక్కువ వేసాను. ఉప్పు వేసుకోవాలి. మూడు ఎండుమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. పొట్టు తీసి వెల్లుల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు టమాటాలు ఉడికించేటప్పుడు వేసుకోవాలి. అలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టమాటా కొత్తిమీర రోటి పచ్చడి. ఇవి మంచిగా గోలిన తర్వాత తీసి గిన్నెలోకి పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలను వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి వీటిని ఉడికించాలి. మూత పెట్టి ఉడికించాలండి. మూత పెట్టుకుంటే టమాటాలు అయితే త్వరగా ఉడికిపోతాయండి. వాటరు వస్తాయండి. ఆ వాటర్ పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా మంచిగా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్నైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని టమాటా కొత్తిమీరను చల్లారబెట్టుకోవాలండి. ఇవి చల్లారేలోపు పచ్చిమిరపకాయలు, ధనియాలు, నువ్వులు ఇవన్నీ తీసి రోట్లో వేసుకొని దంచుకోవాలండి. ఇవి మెత్తగా చేసుకోవాలండి. ఇలా రోట్లో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఈ టమాటా కొత్తిమీర రోటి పచ్చడి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా మంచిగా రుబ్బుకోవాలండి. ఇలా మిరపకాయలు ఇవన్నీ మంచిగా నలిగిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలండి. టమాటా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. టమాటాలు ఉడికించేటప్పుడే కొద్దిగా చింతపండు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. మిక్సీ పాత్రలో కూడా వేసి మిక్సీ పట్టి పెట్టుకోవచ్చండి. మెత్తగా చేసేసుకోవచ్చండి మిక్సీ పాత్రలో కూడా. ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత మెత్తగా అయిన తర్వాత తీసి గిన్నెలోకి పెట్టేసుకోవాలండి. ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే వేసేసుకోవాలి. ఒకసారి అయితే టేస్ట్ చేయాలి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఏదైనా తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోవాలండి. ఇంతేనండి టమాటా కొత్తిమీర రోటి పచ్చడి. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీగా అండి చేసుకోవడం. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. పచ్చిమిరపకాయలు, నువ్వులు, ధనియాలు ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత గిన్నెలో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత పోపు అయితే చేసుకోవచ్చండి. ఇష్టం ఉంటే పోపు కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే పోపు అయితే ఏం పెట్టలేదండి. అన్నీ ఫ్రై చేసుకునేటప్పుడే ఎక్కువ ఆయిల్ అయితే వేసాను, అందుకే పోపు అయితే పెట్టుకోవట్లేదు. అన్నంలో అయినా, దోశలల్లో అయినా, చపాతీలో అయినా తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. టమాటా కొత్తిమీర రోటి పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజుల వరకైనా ఉంటుందండి. బయట పెట్టుకుంటే రెండు రోజులు పెట్టుకొని తినవచ్చండి ఈ రోటి పచ్చడిని అయితే. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా రోట్లో పచ్చళ్ళు చేసుకొని తినడం అంటే. ఏ పచ్చడి అయినా సరే అండి రోట్లో చేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర రోటి పచ్చడి ఇలా అన్నంలో పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.